నమస్తే అండి, నేను rajak. పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో, ఆయన వ్యూహ రచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం కట్టుకున్నటువంటి కోటలన్నీ కూడా పేక మేడల్లా కూలిపోతున్నటువంటి పరిస్థితి. ఎందుకు rajak నువ్వు అంత మాట అన్నావని చెప్పేసి మీరు అడగొచ్చు. రీజన్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నప్పుడు ఏవో మార్పులు అయితే తీసుకొస్తాడు, నీతి నిజాయితీగా ఉంటాడు, అర్థవంతమైన పాలన వరకే చేస్తాడని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ ఇంత చేస్తాడని అయితే నేను అనుకోలేదు. ఎందుకో చెప్తాను. బేసిక్గా పంచాయతీరాజ్ శాఖలో అవినీతి, ఏ చిన్న పని చేయాలన్నా అవినీతి. చివరాఖరికి బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్ల దగ్గరికి వెళ్ళినా, దానికి సంబంధించిన వెరిఫికేషన్కి వెళ్ళినా, లేదంటే నీటి కుళాయిలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇంటి పనులకు సంబంధించి కావచ్చు, దేనికి వెళ్ళినా కానీ ఏదో ఒక లంకి పెట్టేసి ఒకటికి వంద సార్లు తిప్పేసి రకాలు కొంతమంది అయితే ఉంటారన్నమాట. ఇది జగమెరిగిన సత్యం. ఇక రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటారా, ఇక మీకు నేను నోటితో చెప్పాల్సిన పని లేదు, అలాంటిదైతే ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో కొంత ప్రక్షాళన తీసుకొద్దామని చెప్పేసి ట్రై చేసినాడు. ముఖ్యంగా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చినాడు. అప్పటి వరకు ఎంఆర్ఓలు, విఆర్ఓలు అవి ఉన్నారు, కానీ ఏంటంటే దీనికి కొన్ని పెత్తనాలు అయితే ఇచ్చేసినాడు ఈ సచివాలయ వ్యవస్థ. దీంట్లో రెవెన్యూస్ వరకు కూడా, అంటే రెవెన్యూ చేయడం వరకు కూడా, అన్ని పనులు చేయడం వరకు కూడా అన్ని కూడా వీళ్ళ కిందకి తీసుకొచ్చేసినాడు. రేషన్ కార్డుల కోసం ఎంఆర్ఓ, విఆర్ఓ వీళ్ళ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఆధార్ కార్డుల కోసం ఎవడెవడ గుమ్మాలు దొక్కాల్సిన అవసరం లేదు. ఇలాంటివి తీసుకొచ్చినాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పు ఏంటంటే, అది తీసుకొచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీసుకురా. దీని ద్వారా ఏమైందంటే సచివాలయానికి ప్రజలకి మధ్య ఉన్నటువంటి ఏదైతే బంధం ఉంటుందో అది బ్రేక్ అయిపోయింది. అలాగే ఎమ్మెల్యేలకి ప్రజలకు ఉండేటటువంటి బంధం ఏదైతే ఉందో అది బ్రేక్ అయిపోయింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే, సచివాలయ వ్యవస్థ నుంచి అనవసరం అనుకున్నటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో మన ఈ వాలంటీర్ వ్యవస్థను పీక్ అవతలేసింది. పీక్ అవతలేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతాను నేను. సో ఆయన ఈ వాలంటీర్ వ్యవస్థ సంగతి పీకేసిన తర్వాత ఇప్పుడు దాదాపు పదివేల మందికి వాళ్ళ యొక్క ఏదైతే పోస్టులు ఉంటాయో వాటిని అప్గ్రేడ్ చేయడం అయితే జరిగింది. అక్కడితో ఆగలేదు. ట్రాన్స్ఫర్లు కావాలంటే ఫ్రీ, మీరు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ పెట్టుకోండి, జీరో రూపాయి కూడా మీరు చెల్లించాల్సినంత అవసరం లేదని ఒక సిస్టాన్ని తీసుకొచ్చాడు. ఇక్కడితో ఆగలేదు. పంచాయతీ కార్యదర్శుల్ని పంచాయతీకి సంబంధించి స్పెషల్ ఆఫీసర్స్గా తయారు చేస్తున్నాడు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు చేయడం, అదేవిధంగా గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చేటటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో పంచాయతీలకి వీటినన్నింటినీ కూడా డీవియేట్ చేయకుండా వాటికే ఇచ్చాడనమాట. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ పంచాయతీరాజ్ శాఖకి సంబంధించి ఆయన వాళ్ళ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన మనీని ఫండ్స్ ఏవైతే ఉంటాయో వాటిని డీవియేట్ చేసేవాడు రకరకాల పథకాలకి. పవన్ కళ్యాణ్ అలా చేయట్లేదు. ఓ పక్క ఇక్కడ డబ్బులు ఖర్చు అయిపోతుంది అనుకున్న చోటేమో వాటిని తీసేశాడు. ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది అనుకుంటేనే అక్కడికి తీసుకొస్తున్నాడు. రెండోది, ప్రభుత్వ ఉద్యోగాల్లో వాళ్ళకు మోటివేషన్ ఇచ్చేలాగా, వాళ్ళు అవినీతి చేయకుండా ఉండేలాగా, మీరు జాగ్రత్తగా ఉండకపోతే మిమ్మల్ని తప్పనిసరిగా మీరు చర్యలు మీ పైన తీసుకుంటాం అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకోవడంతో ఈ రోజున ఆయన వ్యూహం ఫలించింది. ఈ రోజున పంచాయతీకి రాజుకి సంబంధించినటువంటి ఉద్యోగులతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ఆనందాన్ని తెలియజేస్తూ ఉంటే, మాకింత ఫ్రీ హ్యాండ్ ఇచ్చినటువంటి వ్యక్తుల్ని మేము ఎప్పుడు చూడలేదండి.
మీరు మాత్రమే మాకు ఇచ్చేసినారు, మేము తప్పనిసరిగా మీరు చెప్పిన దాని ప్రకారం మేము వర్క్ చేస్తాం, మేము అవినీతికి పాల్పడం, ప్రజల కోసమే మేము పనిచేస్తాం, మేము ఎక్కడా కూడా. ఎందుకంటే ఇదివరకు ఎలా ఉండేదంటే తల్లి ఒక చోట ఉండేది, పిల్ల ఒక చోట ఉండేది, తండ్రి ఒక చోట ఉండేవాడు. గవర్నమెంట్ ఉద్యోగులు అయితే కనుక కుటుంబం అంతా ఒక చోట ఉండేది కాదు. కానీ ఈ రోజంతా కుటుంబం అంతా ఒక చోట ఉండేలా పవన్ కళ్యాణ్ గారు చేయడం, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖలో సమూల మార్పులు తీసుకురావడం, ఇటీవల కొన్ని పోస్టులన్నింటినీ కూడా అప్గ్రేడ్ చేయడం, అదేవిధంగా పంచాయతీల్లో సమూల మార్పులు ప్రక్షాళన చేయడం ఏదైతే ఉందో ఇది వైసీపీ పార్టీ సచివాలయం కంచుకోటగా కట్టుకున్న దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఒక్క దెబ్బకి తన యొక్క మార్కు చూపిస్తా పడగొట్టడం అయితే జరిగింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి సింపతిని గెయిన్ చేసినారు. ఆయన అంటే విపరీతమైన ఇష్టాన్ని, ప్రేమను చూపిస్తూ ఉన్నారు. అటుపక్క అటవీ శాఖకి వెళ్ళినా అదే చూపిస్తూ ఉన్నారు, ఇటుపక్క పంచాయతీరాజ్ శాఖ వచ్చిన అదే చూపిస్తూ ఉన్నారు. ఆయన ఏ శాఖకి వెళ్ళినా ఏ శాఖకి వెళ్ళినా శిశు ఇంకా రకరకాల శాఖలు అయితే ఉన్నాయి మంచినీటికి సంబంధించి, రక్షిత మంచినీటి పథకాలు, ఇవన్నీ కూడా ఏ శాఖకి వెళ్ళినా ఐదు పోర్ట్ఫోలియో ఆయన మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. సో అన్నిటికీ కూడా ఒక పాజిటివ్ పాజిటివిటీ అనేది ఆయన పేరు మీద ఈ రోజున ఉందని చెప్పొచ్చు అనమాట. మొత్తానికి జగన్ మార్కును అయితే పవన్ కళ్యాణ్ గారు కొల్లగొట్టేసినారు, ఆయన కోటను కూల్చేసినాడు.